జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో కార్తీక మహాపురాణం ముప్పది రోజు పారాయణం విందాం. సూత ప్రక్తమైన విషయాలను వినిన ఋషులు, ఓ మునిరాజా, రావి చెట్టు ఎందువలన అంటరానిదైంది? అయినప్పటికీ శనివారం నాడు మాత్రం ఎందుకు పూజనీయతను పొందినది అని ప్రశ్నించగా సూతర్షి వారిని సమాధానపరచసాగాడు. రావి చెట్టు దరిద్ర దేవత. పూర్వం క్షీరసాగర మదనంలో లభించిన అనేక వస్తువుల్లో లక్ష్మిని, కౌస్తుభాన్ని శ్రీహరికి సమర్పించి తక్కిన సంపదనంతా దేవతలు తీసుకున్నారు. శ్రీహరి శ్రీదేవిని పెండ్లి చేసుకోదలిచాడు. కానీ శ్రీదేవి, ఓ నారాయణ, నాకన్నా పెద్దది నా అక్కయ్య ఉంది. ఆ జ్యేష్ఠకు పెండ్లి కాకుండా కనిష్టైన నేను కళ్యాణమాడటం పడిగాదు కనుక ముందామె మనువుకై సంకల్పించమని కోరింది. ధర్మబద్ధమైన రమ మాటలను అంగీకరించి విష్ణువు ఉద్దాలకుడనే మునికి జ్యేష్ఠాదేవిని సమర్పించాడు. స్థూలవదన, అశుభ్రరదన, అరుణనేత్రి, కఠిన గాత్రి, బిరుసు శిరోజాలు కలిగిన జ్యేష్ఠాదేవిని ఉద్దాలకుడు తన ఆశ్రమానికి తెచ్చుకున్నాడు. దరిద్ర దేవతకి ఇష్టమైన స్థలములు నిరంతర హోమ ధూమ సుగంధాలతోనూ వేదనాదాలతోనూ నిండిన ఆశ్రమాన్ని చూసి పెద్దమ్మ దుఃఖిస్తూ, ఓ ఉద్దాలక, నాకు ఈ చోటు సరిపడదు. వేదాలు ధ్వనించేది, అతిథి పూజా సత్కారాలు జరిగేవి, యజ్ఞయాగాదులు నిర్వహించబడేవి అయిన స్థలాలలో నేను నివసించను. అన్యోన్య రాగం గల భార్యాభర్తలు ఉన్న చోట కానీ, పితృదేవతలు పూజించబడే చోట కానీ, ఉద్యోగస్తుడు, నీతివేత్త, ధర్మిష్ఠుడు, ప్రేమగా మాట్లాడేవాడు, గురు పూజా ధురంధరుడు ఉండే స్థలాల్లో కానీ నేను ఉండను. ఏ ఇంటిలో అయితే రాత్రింబవళ్ళు ఆలు మగలు దెబ్బలాడుకుంటూ ఉంటారో, ఏ ఇంట్లో అతిథులు నిరాశతో ఉసూరుమంటారో, ఎక్కడైతే వృద్ధులకు, మిత్రులకు, సజ్జనులకు అవమానాలు జరుగుతాయో, ఎక్కడైతే దురాచారాలు, పరద్రవ్య పరభార్యాపహరణ శీలురైన వారుంటారో అలాంటి చోటు లోనైతేనే నేను ఉంటాను. కళ్ళు తాగేవాళ్ళు, గోహత్యలు చేసేవాళ్ళు, బ్రహ్మ హత్యాది పాతక పురుషులు ఎక్కడ ఉంటారో నేను అక్కడ ఉండటానికి ఇష్టపడతాను. రావి మొదట్లో జ్యేష్ఠావాసం. ఆమె మాటలకు వేదవిధుడైన ఆ ఉద్దాలకుడు కించిత్తు నొచ్చుకున్నవాడై, ఓ జ్యేష్ఠ, నీవు కోరినట్లుగా నీకు తగిన నివాస స్థానాన్ని అన్వేషించి వస్తాను. అంతవరకు నువ్వీ రావి చెట్టు మొదట్లోనే కదలకుండా కూర్చోమని చెప్పి బయలుదేరి వెళ్ళాడు. భర్తాజ్ఞ ప్రకారం జ్యేష్ఠాదేవి రావి చెట్టు మొదలలోనే అలాగే ఉండిపోయింది. ఎన్నాళ్ళకి ఉద్దాలకుడు రాకపోవడంతో పతి విరహాన్ని భరించలేని పెద్దమ్మ పెద్ద పెట్టున దుఃఖించసాగింది. ఆమె రోదనలు వైకుంఠంలో ఉన్న లక్ష్మీనారాయణుల చెవుల్లో పడ్డాయి. వెంటనే లక్ష్మి తన అక్కగారిని ఊరడించవలసిందిగా విష్ణువును కోరింది.
విష్ణువు కమలా సమేతుడై జ్యేష్ఠాదేవి ఎదుట ప్రత్యక్షమయ్యి ఆమెను ఓర ఓరడించుతూ, ఓ జ్యేష్ఠాదేవి, ఈ రావి చెట్టు నా అంశతో కూడిన ఉంటుంది కనుక నువ్వు దీని మూలంలోనే స్థిర నివాసం ఏర్పరచుకుని ఉండిపో. ప్రతి ఏటా నిన్ను పూజించే గృహస్థుల యందు లక్ష్మి నివసిస్తూ ఉంటుంది అని చెప్పాడు. ఆ నియమాలలోని ప్రతి శనివారం రావి చెట్టు పూజనీయగాను అక్కడ జ్యేష్ఠాదేవిని షోడశోపచార విధిని అర్పించే స్త్రీల పట్ల శ్రీదేవి అమిత కరుణా కలికితై అనుగ్రహించేటట్లును ఏర్పరిచాడు శ్రీహరి. ఓ ఋషురాల, సత్యభామకు శ్రీకృష్ణుడు చెప్పినట్లుగా నారదుని చేత పృథు చక్రవర్తికి చెప్పబడిన విధానంగా నేను మీకు పద్మ పురాణాంతర్గత కార్తీక పురాణాన్ని వినిపించాను. ఎవరైతే ఈ కార్తీక మహత్యాన్ని చదువుతున్నారో, వింటున్నారో, వినిపిస్తున్నారో వారు సమస్త పాపాల నుండి విడివడి విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు అని సూతుడు చెప్పగా విని సంతసించిన ఋషులు అక్కడి నుంచి బదరీవన దర్శనాకాంక్షులై పయనమయ్యారు. పోలి స్వర్గానికి పోవుట. ఇంతటితో ఓ ముప్పై రోజు పారాయణం సమాప్తం. ఇప్పుడు పోలి గురించి చెప్పుకుందాం. ఆంధ్రప్రదేశమున పవిత్ర కృష్ణానది తీరమున బాదర అను గ్రామం ఉండేది. ఆ గ్రామంలో నివసించుచున్న అన్ని వర్ణముల వారును అన్నిటను సంపన్నులై ఉండేది. పాడి పంటలు, భోగభాగ్యములు, సుఖశాంతులు మున్నగువానితో ఆ గ్రామము సంతోషపూర్ణమై ఉండెను. ఆ గ్రామంలో పోతడు అనే పేరు గల చాకలివాడొకడు కలడు. అతని భార్య మాలి క్రూర స్వభావురాలు, దయాదాక్షిణ్యములు లేనిదై గయ్యాలి అని పేరు పడెను. వారికి నలుగురు కుమారులు కలరు. ఆ దంపతులు తమ కుమారులు నలుగురిని తగిన సమయములందు వివాహము చేసిరి. మొదటి ముగ్గురు కోడలను తమ అత్తగారి వలనే పొగరబోతు స్వభావం కలిగి చెడ్డ పేరును తెచ్చుకొనిరి. ఆ అత్తగారితో సమానంగా గయ్యాలితనమును, చెడు స్వభావమును కలిగి ఉండేది. నాలుగవ కోడలు పోలి మృదు స్వభావురాలు, భర్త యందు ఆసక్తి కలిగి ఉండును. ఊరి వారి బట్టలు మాలిన్యము పోగొట్టి స్వచ్ఛతను కలిగించు పోతడు మాత్రము తన కుటుంబ సభ్యుల దుష్ట స్వభావమునచే ఏర్పడిన తన కుటుంబంలోని మాలిన్యమును పోగొట్టలేని స్థితిలో ఉండెను. దీనికి తోడు వాని నిర్ధనత్వము కూడా వానిని బాధించుచుండెను. చిన్న కోడలైన పోలిని తన భార్యయగు మాలి మిగిలిన కోడలను దూషించుట, బాధించుట గమనించియు నిస్సహాయుడై ఊరుకుండెను. అత్తయ్యగు మాలి మిగిలిన తోడికోడలను ఇంటి పనులన్నింటినీ పోలిపై వదిలిరి. ఇంటి పనులన్నింటినీ వారు మాట్లాడక తలవంచి చేయుచున్న ఆమెపై జాలి అయినా లేక ఆమెపై చాడీలు చెప్పి ఆమె భర్తచే పోలిని కొట్టించి తిట్టించి సంతోషపడుచుండిరి. ఈ విధంగా తనను అత్త తోడికోడళ్ళు అనేక విధములుగా బాధించుచున్నాను.
భర్తకు చాడీలు చెప్పి కొట్టించుచున్నను తిట్టించుచున్నను పోలి తన శాంత స్వభావమును, దైవభక్తిని, ధర్మకార్యాసక్తిని విడువక కాలమును గడుపుచుండెను. ఇట్లుండగా కార్తీక మాసం వచ్చెను. గ్రామములో వారందరూ కార్తీక మాస స్నానమునకు చేయుటకై కృష్ణానదికి పోవుచుండిరి. నదిలో స్నానము చేసి తీరమున దీపములను వెలిగించుట, పూజలను చేయుచుండిరి. ఇట్లు గ్రామం నుండి నదీ స్నానము, దీపారాధన, పూజలకు చాలామంది వెళ్ళిరి. అటు వెళ్ళిన వారిలో నిజమైన భక్తులు కొందరుందరు. కొందరు తామును వారికి వలె పూజ మున్నగు వాని చేసి పుణ్యమును సంపాదించవలయని తలచి నదీ స్నానము మొదలగు వాణ్ణి చేయుదురు. మరికొందరు తామును మిగిలిన వారి వలె చేయనిచో బాగుండునని వచ్చి మిగిలిన వారి వలె నదీ స్నానము మిగిలిన వానిని ఆచరించుదురు. ఇట్టి వీరందరినీ చూచి వినోదించుటకై కూడా మరికొందరు నదీ స్నానము మొదలగు వానికి తయారగుదురు. పోలి అత్త మాలి యను ఆమె కోడళ్ళు ముగ్గురును పోలిని ఇంటి వద్ద నుంచి నదీ స్నానమునకు వెళ్ళిరి. ఇంటి పనిని బాధ్యతను పోలికి అప్పగించిరి. నదీ స్నానమునకు పోయి స్నానము దీపారాధన మున్నగు వాణ్ణి చేయునప్పుడు మాలి మున్నగు వారి దృష్టి దైవముపై దైవ కార్యముపై లేదు. మనస్సును చేయు పనిపై నిలుపలేదు. భక్తి వారిలో మొదటి నుండి లేదు. స్నానము మొదలగు వాణ్ణి చేయుచున్నవారు పోలి ఇంటి వద్ద పాలును త్రాగుచున్నదేమో, పెరుగు వెన్న మొదలగు వాణ్ణి తినుచున్నదేమో, లేక వానిని అమ్ముకుని సొమ్ము చేసుకుని దాచుకున్నదేమో అని అనేక విధములుగా తలుచుకొనుచు తమ తలపులను మాటలలో పక్కవారికి తెలుపుకొనుచు తమ బుద్ధిని మనస్సుని పోలిని ఆడిపోసుకొనుటయందు నిలిపిరి. వారి శరీరములు అవయవములు నదీ స్నానమును దీపారాధనమును దైవదర్శనము చేయుచున్నవి. వారు కేవలము పోలిని నిందించటములో మాటలను నిలిపిరి. ఈ విధంగా కార్తీక మాసమున కృష్ణా తీరమున వారు గడిపిరి. వ్రతోద్యాపనకై మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు కృష్ణాతీరమునకు చేరిరి. ఇక ఇంటనున్న పోలి నిస్సహాయురాలు. అత్తగారికి తోడుకోడలను సమాధానము కూడా చెప్పలేని స్థితిలో ఉన్నది. భర్తయు తన తల్లి మాటలను వదినల పలుకలను వినును, నమ్మును, తనను పట్టించుకొనడు. నదీ స్నానము దీపారాధన మున్నగు వాణ్ణి చెయ్యవలసినవి ఉన్నను ఇంటి బాధ్యత బా బంధితురాలైన ఆమె తన భక్తిని నదీ స్నానాదుల యందలి కోరికను దైవధర్మ కార్యాసక్తిని తనలోనే దాచుకొనను. అత్తకు తోడికోడలకు సమాధానము చెప్పలేదు. తన ఒక సాటి జీవికనైనా తలచని వారి మానవత్వమునకేమి చెయ్యును? అప్పుడు ఆమె నిస్సహాయ స్థితిలో రీతిలో ఇంటి బాధ్యతలను ఇంటి పనులను చేయించి ఇంటిలోనే ఉన్నదై తన మనస్సులో ఇట్లనుకును: దీనరక్ష గోవింద జనార్దన స్వామి దీనబంధు, నేనేమి చేయగలను? అశక్తురాలను, నిస్సహాయురాలిని. నా అత్త తోడికోడళ్ళు నన్ను విడిచి నదీ తీరమునకేగి.
స్నాన దీపారాధన మున్నగు వానిని చేయుచున్నారు. వారి వల్లే నాకును పుణ్యమును సంపాదించవలెను, భగవంతుని పూజించవలెను అని ఉండునని భావింపకపోయిరి. నేనేమియూ చెయ్యలేకున్నాను. నా పవిత్ర నదీ స్నానము లేదు, స్ఫూర్తినిచ్చు దీపారాధన లేదు, మనసుకు ప్రశాంతనిచ్చు దైవ దర్శనము, పూజ, పురాణ శ్రవణము ఏమీయూ లేవు. ఏమి చేయుదును? నాకెట్టి గతి కలుగునో కదా! నేనెంత దురదృష్టవంతురాలని అని ఆమె బహు విధములుగా విచారించెను. మనసులో భగవంతుని ధ్యానించు పోలి తన పరిస్థితికి లోబడి ఇంటిలో కుండలో ఉన్న నీటితో స్నానమాచరించెను. చినిగిన వస్త్రమును ధరించిన ఆమె తాను ధరించిన జీర్ణ వస్త్రము యొక్క అంచును చించి వత్తిగా చేసెదను. దానిని ఒక పాత్రలో ఉంచి కవ్వమునకు అంటిన కొద్దిపాటి వెన్నను తీసి ఆ పాత్రయందుంచి దీపమును వెలిగించి, స్వామి పుండరీకాక్ష గోవింద జనార్దన అనాథ రక్షక దీనబంధు దయచూపుము, నేను ఆసక్తురాలను అశక్తురాలను, నాపై అనుగ్రహము ఉంచుము అని పోలి ప్రార్థించెను. ఇట్లు దీనావస్థలో ఉన్న పోలిని వైకుంఠమున ఉన్న దయాసముద్రుడగు శ్రీ మహావిష్ణువు గమనించెను. ఆమెపై అనుగ్రహము కలిగెను. ద్వారపాలకుడైన సుశీలుడను వాణ్ణి చూచి, ఓయి నీ నీ మేను వెంటనే సగౌరవముగా బంగారు విమానము ఎక్కించి తీసుకొని రమ్మని ఆజ్ఞాపించెను. సుశీలుడును వెంటనే పోలి ఉన్న చోటునకు బంగారు విమానంతో వచ్చి, ఓ సాధ్వి, మంచి నడవడిక గల ఉత్తమురాలా, నిన్ను ఈ శరీరంతోనే వైకుంఠమునకు తీసుకుని రమ్మని శ్రీ మహావిష్ణువు పంపెను. కావున వెంటనే వచ్చి ఈ విమానము ఎక్కుము రమ్మని తొందరపెట్టెను. ఆమెను విమానంపై ఎక్కించుకొనుచుండెను. అప్పుడు వ్రతోద్యాపనము చేసుకొని పోలి అత్త మాల మాలి మిగిలిన తోడుకోడళ్ళ ముగ్గురు ఇంటికి వచ్చిరి. మాలి జరిగిన దానిని తెలుసుకొని తమను వైకుంఠమును చేరవలయునని తలచి విమానముతో ఎగరబోవు పోలి పాదములను పట్టుకొనెను. పెద్ద కోడలు తన అత్త మాలి పాదములను పట్టుకొను. అట్లే ఆమె పాదములను రెండో కోడలు, రెండో కోడలి పాదములను మూడో కోడలు పట్టుకొనిరి. ఈ విధముగా వైకుంఠమునకు విమానములో పోవుచున్న పోలి పాదములను పట్టుకొని అత్త మాలి ఆమె పాదములను పట్టుకొని, పెద్ద కోడలు ఆమె పాదములను పట్టుకొని, రెండో కోడలు ఆమె పాదములను పట్టి వ్రేలాడు మూడో కోడలు చూచువారికి విచిత్ర దృశ్యము కల్పించిరి. వైకుంఠ విమానము నడిపించు సుశీలుడు వీరిని చూచెను. వారు పోలిని పెట్టిన బాధలను గుర్తు తెచ్చుకొన్నాను. శ్రీ మహావిష్ణువు మాటలను పోలిపై ఆయనకు కలిగిన దయను గమనించెను. మీరు మంచివారు కారు. పోలిని చూసి అసూయపడి ఆమెను బహుమిధముగా బాధించిరి. మీరు దుష్టులు. మీరు నదీ స్నానము, దీపారాధనము, దైవదర్శనము, పూజ, పురాణ శ్రవణము మున్నగు వానిలో పాల్గొనను మనసులో పోలిని దూషించిరి.
పాలు, పెరుగు, నెయ్యి మొదలగు ఇంటి విషయమును తలచిరి. పోలిపై అసూయపడిరి. కావున మీరు దుష్టులు, మీరు వైకుంఠమునకు రాతగిన వారు కారు. కుంభీపాకము మొదలగు నరము నరకములే మీకు తగినవి. అటకు పొండని సుశీలుడు పలుకుచు చేతిలో ఉన్న కత్తితో మాలి చేతులను నరికెను. అప్పుడు మాలి ఆమె కోడళ్ళు ముగ్గురును కింద పడిరి. సుశీలుడు మిక్కిలి ప్రేమాధారణలతోనూ మహావైభవంగా పోలిని వైకుంఠమునకు తీసుకుని పోయెను. ఈ విధంగా పోలి శ్రీ మహావిష్ణువు దయకు పాత్రురాలైనది. పోలి వృత్తాంతం వలన ఈ క్రింది విషయములు గమనింపదగి ఉన్నవి. భగవంతుని యందు నిర్మలమైన భక్తి ఉండవలెను. ఆ భక్తిలో తన్మయత్వము ఉండవలెను. పూజలోని ఆడంబరాలు గాని, పూజ చేయు వారి ఆడంబరాలు గాని భగవంతుణ్ణి మొగమాట పెట్టవు. ఇతరులను చూసి అసూయపడటం, వారిని బాధించుట భక్తులైన వారికి ఉండరాదు. అట్టి వారు మాలి మొదలకు వారు పరిశుద్ధమైన భక్తి మాత్రమే నిరాడంబరమైన భగవంతునకు ప్రీతి కలిగించును. దిక్కులేని వారికి దేవుడే దిక్కు. కావున మనలో ప్రతి ఒక్కరూ అసూయాద్వేషములను విడిచి నిర్మలమైన భక్తితో ఉన్నంతలో యథాశక్తిగా భగవంతుని చేరుటకు పోలివలె యత్నింపవలెను. మాలి మున్నగు వారు సంసారంలోని మాయకు గుర్తులు కాక పోలి నిర్మల నిశ్చల భక్తికి ప్రతీక. అట్టి భక్తికి కులము, సంపన్నత మున్నగుములేమీ లేవు. మునుమును అట్లగుటకు యత్నించుట మంచిది. సర్వే జనాః సుఖినో భవంతు. విన్నారు కదండి కార్తీక పురాణము ముప్పై ఒక్క ముప్పయో అధ్యాయము మరియు పోలి కథ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.